మనకి షష్టగ్రహ కూటమి వస్తుందని మనం ఈ మధ్యకాలంలో యూట్యూబ్ల్లో వీడియోలు చూస్తున్నాం ఎంతవరకు నిజమో చూద్దాం అంటే ఆరు అష్టగ్రహ మా అని చెప్పి మగధీరా సినిమాలో చూపించారు చూసారా నరుకుడే నరుకుడు మన రామ్ చరణ్ వరుసలో అందరినీ అష్టగ్రహ కూటమి రోజున శత శత సహస్రా అని చెప్పేసి ఒక వంద మందిని వెయ్యి మందిని నరికేదాకా కౌంటింగ్ చేస్తాడు మనోడు శ్రీహరి అలా ఇప్పుడు అసలైంది అది వచ్చే పోతుందనమాట కొంచెం మన వాళ్ళకి అత్యుత్సాహం కాబట్టి హైప్లో చెప్తున్నారు అసలు చెప్పాల్సింది చెప్పకుండా చెప్పలేని చెప్తున్నారనమాట ఇందులో ఏమవుతుంది అంటే ఆయుర్దాయం తగ్గిపోద్ది పాపం అది చెప్పగలుగుతారా మామూలు పండితులు చెప్పరు వాళ్ళు ఎందుకు బాబు మాకెందుకు బాబు ఇవన్నీ ఓపెన్గా చెప్పడం మాకు ఏ కాల్స్ వస్తే నాలుగు జాతకాలు చెప్పుకుంటాం మేము రిస్క్లు ఎందుకని ఆడోళ్ళు వెళ్ళిపోతారు సగం మంది అది ఏమన్నా చెప్తారా మరి వాళ్ళు చెప్పరు ఎన్ని కేసెస్ లేవండి పోలీస్ స్టేషన్లో కేసెస్ చూడండి క్రైమ్ రే అప్పుడు లవ్ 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 మ్యారేజెస్ అని చెప్పి సుప్రీంకోర్టు సైటేషన్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మేజర్లు వెళ్ళిపోతున్నారు అంతే అరే బాబు మీ తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళిపోండు రా నాయన మీ తండ్రి ఫస్ట్ లవర్ మీ అమ్మకి కాబట్టి వాళ్ళ అనుభవంతో తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళండిరా నాయన అని మనం పోరాటం చెప్తున్నాం మీ ప్రేమించేటప్పుడే ఫస్ట్ డే రోజునే మీరు చెప్పండి మీ తల్లిదండ్రులకు చెప్పి ప్రేమించండి వాడు మంచోడే కదా మీ నాన్న డిసైడ్ చేస్తాడంటే ఆడవాళ్ళు ఏమన్నా వింటున్నారా ప్రేమ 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 అండ్ ఒక్కొక్క మగవాడు ఐదుగురిని మెయింటైన్ చేస్తున్నారు మీకు ఏమన్నా తెలుసా నాకు తెలుసు కాలేజ్ ప్రొఫెసర్గా నేను మొత్తం మా స్టూడెంట్స్ని చూస్తాం ఒక్కొక్క అమ్మాయి మరి ఒక ఫైవ్ పర్సెంట్ తీసేయండి మంచివాళ్ళు ఎప్పుడూ ఉంటారు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా మరి మేము ఒక్కొక్క అమ్మాయి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ అసలు బాయ్ ఫ్రెండ్ లేకపోతే ఒక అదొక ప్రెస్టేజ్ సింబల్ అయిపోయిందనమాట సో ప్రతి వాడు చూడండి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అంటే ఆమె ఎన్ఆర్ఐ ఆమె పర్ఫెక్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎట్లా చెప్తున్నారో అట్లా ఇది కూడా బాయ్ ఫ్రెండ్ అనేటటువంటిది సర్వ కామన్ అయిపోయింది ఇది అంతా ఎవడ వల్ల వస్తుందంటే శుక్రుడు వల్ల వస్తుంది శుక్రుడు కామానికి అధిపతి ఇది యుగము కలియుగం కాదు ఇది కామయుగం అని ఎవ్వ ఏ పండితుడైనా చెప్తాడని ఏందప్ప చెప్పమని చూద్దాం కామ యుగం ఇది మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి నా నేను ఎవరిని ప్రేమించలేదు నాకు ఎవరు క్రష్ అవ్వలేదు చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు ఒకళ్ళ మీద నేను మోహపడలేదు నేను ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక ఎక్స్టెంట్లో ప్రతి ఒక్కళ్ళు మోహపడతారు అభే నేను చాలా పతివ్రతనండి అభే నేను చాలా అండి మంచి మగడు నేను చాలా ఇదండి అని అందరం చెప్తాము కానీ యాక్చువల్గా ప్రతి వాడికి ఒక డార్క్ సైడ్ ఉంటుందమ్మా కాకపోతే ఓపెన్గా చెప్పుకోము ఎందుకంటే బికాస్ దిస్ ఇస్ ఏ సివిలైజెడ్ సొసైటీ మరి ఈ ఈ విషయాల్లో మరి ఎలాగైతే గుప్తంగా ఉన్నప్పుడు మరి మీ పిల్లల్ని ఏమి ఎడ్యుకేట్ చేస్తారు మీరు మనం తప్పు చేస్తూ పిల్లల్ని మీరు నీతులు చెప్తే వాళ్ళు వింటారా చెప్పండి సో ఒక ఒక్కొక్క ఒక్కొక్క గది త్రీ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఫైవ్ బెడ్రూమ్ ఫ్లాట్స్ విల్ లాస్ట్ అంటున్నారు ఆ గదిల్లో కూర్చొని పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసా మీకు మోస్ట్ ఆఫ్ ద టెన్ ప ఫైవ్ పర్సెంట్ పిల్లల్ని వదిలేసేయండి ఎవడ ఇష్టం వచ్చిన వీడియోలు చూసుకుంటున్నాడు ఎవడు నచ్చినోడితో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు దిస్ ఇస్ వాట్ రియలీ హ్యాపనింగ్ సో ఎప్పుడైతే నువ్వు సొసైటీని రిఫార్మ్ చేయాలనుకుంటున్నావో రెనోవేట్ చేయాలనుకుంటున్నావో మొట్టమొదటగా ఫస్ట్ మనం ఫ్యాక్ట్స్ని అర్థం చేసుకొని యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి అంతేగాని మనం మంచిగా చెప్పాలా చెడు చెప్పకూడదు నో ప్లానెట్స్ ఓంట్ డూ దాట్స్ ఇప్పుడు మనకి రవి చంద్ర శనులు ఉన్నారండి కుంభరాశిలో ఉన్నారు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఈ ఈ మూడు కూడా కుంభరాశిలోకి వస్తున్నాయి దీనివల్ల ఒక ఎఫెక్ట్ అనేటటువంటిది వస్తుంది వైరాగ్యం అనేటటువంటిది వస్తుంది మగాళ్ళు ప్రేమలో పడినటువంటి ఆడపిల్లలు ఎక్కువ పాపం చూసుకుంటే ఇంటర్మీడియట్ చదివిన అమ్మాయిలు ఇంటర్మీడియట్ ఏజ్ గ్రూప్ టీనేజ్ గ్రూప్లో థర్టీన్ నుంచి నైన్టీన్ వరకు దీన్ని టీనేజ్ అంటాం మనం ఆ వయసులో పిల్లలు పాపం తప్పటడుగులేస్తున్నారు దీనికి కారణం తల్లిదండ్రులే ఆ పిల్లలు కాదు మీరు సరిగ్గా పెంపక లోపమే అందులో డౌట్ లేదు మీరు రోజు కొట్లాడుకుంటూ కొట్టు కొట్టు చేస్తుంటే పిల్లలకు పడదు ఎఫెక్ట్ పిల్లల్ని తిడుతూ ఉంటే ప్రతి చిన్న విషయానికి అవతల దూరిపోతాడు దూరిపోయి బా అమ్మా చాలా బాగుంది ఇది బాగుంది అది బాగుంది నువ్వు చాలా మంచిగా మాట్లాడుతావు నువ్వు చాలా అందంగా ఉన్నావు నీ ముక్కు చాలా బాగుంది ఇట్లా చెప్తుంటే ఈ పిల్లలు నిజమనుకొని లైన్లోకి వెళ్ళిపోద్ది సో దిస్ ఇస్ వాట్ యాక్చువల్లీ హ్యాపెనింగ్ లైఫ్ కోచ్ నేను లైఫ్ కోచ్నండి ఆయన ఇదండి ఇవి చెప్పమను ఇలా డైరెక్ట్గా చెప్పమను ఎవరైతే కౌన్సిలింగ్ కౌన్సిలర్లు ఉన్నారో ఇలా పచ్చిగా చెప్పమనండి దే వాంట్ డూ దట్ ఎందుకు సివిలైజ్డ్ ఈ సొసైటీలో చెప్తే అమ్మో మా పరువు పోతుంది పరువు కాదు కావాల్సిన చిన్నపిల్లల రక్షణ కావాలా వాస్తవాలు చెప్పాలా పెద్దవాళ్ళు అన్నవాళ్ళు ఇంకెంతకాలం బతుకుతారురా మీరు అంతా ఓ పది సంవత్సరాలు బతుకుతారు డపీ ఢపి అని పైకి పోతారు ఆ పది సంవత్సరాల్లో కొంతమంది జనరేషన్ మార్చగల మార్చడానికి మీరు శ్రమపడాలి అలాగే మనకి బుధుడు శుక్రుడు రాహువు మీనరాశిలో ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీ నుంచి అరవై తొమ్మిది రోజుల పాటు ఉంటారు అలాగే ఈ శని రవి కుంభరాశిలో ఫిబ్రవరి పన్నెండు నుంచి ముప్పై రోజుల పాటు ఉంటారు తర్వాత జనవరి అండ్ ఫిబ్రవరి ఈ రెండు నెలల్లో మనకి ఆరు ప్లానెట్లు ఎల్ ఫార్మ్ లార్జ్ ఆర్క్ ఒక ఆర్క్ ఆకారంలో చంద్రాకారంలో ఒక గిత్తల ఆర్కంటే ఇదనమాట ఒక సర్కిల్ కట్ చేస్తే వచ్చేటటువంటి దాన్ని ఆర్కంటాం దాన్ని ఈవినింగ్ స్కైలో మీరంతా చూడవచ్చు తర్వాత కుజుడు గురుడు యురానస్ శుక్రుడు నెప్చ్యూన్ ఇవన్నీ కూడా అండి శని వీళ్ళందరూ కూడా బుధుడు వీళ్ళంతా కూడా మనకి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మనకు కనబడతాయి ఈ బుధుడు ఏం చేస్తాడో ఫిబ్రవరిలో మనకి దూరిపోతున్నాడు శాటన్ శాటన్ రిప్లేస్ చేస్తున్నాడు శాటన్ ప్లేస్లోకి బుధుడు వచ్చేస్తున్నాడు ఈ విధంగా జనవరి ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి బుధుడు శుక్రుడు కుజుడు గురుడు శని ఇవన్నీ కూడా నైట్ స్కైలో రాత్రులు మనం కనబడతాయి అన్నమాట కాబట్టి ఇది డేటా దీన్ని బట్టి జరిగేటటువంటి పరిణామాలు ఏంటంటే మనకు శ్రీకృష్ణ పరమాత్మ క్లియర్గా చెప్పాడు ఏమని చెప్పాడు మనసా వాచా కర్మణ ఏదైతే మనం చె చెప్తామో ఆలోచిస్తామో ఇవన్నీ కూడా కర్మలే మానసికంగా ఒక అమ్మాయిని గురించి ఆలోచిస్తున్నారు అనుకోండి అగ్నిదేవుడే చేశాడు మీరంతా చే నేను చేయనండి నా పెళ్ళమే ప్రతివ్రత్తండి నా పెళ్ళాన్నే నేను తలుచుకుంటూ ఉంటానండి కుదరదు ఇవన్నీ అగ్నిదేవుడు కా కామకుడైపోయి సప్తఋషులు పెళ్ళాలకు కలిగినేసేస్తాడు ఆయన మొత్తం చిక్కు అయిపోతాడు వాళ్ళ పిల్లలుగా ఎవరికి చెప్పుకోలేక సిగ్గుపడి అప్పుడు సచీదేవి భర్త గ్రహిస్తుంది మీ పిల్లలు మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా ఫోన్లు దొంగచాటుగా బాత్రూంలోకి వెళ్ళి మాట్లాడుతున్నా బయటకెళ్ళి మాట్లాడుతున్నా మీరు వాట్సాప్లో లాక్లు పెట్టేసి మాట్లాడుతున్నా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయద్దు వీళ్ళు కనిపెట్టేస్తారు కనిపెట్టేస్తే జియో లొకేషన్ పెట్టేసింది మా శిష్యురాలు ఒక ఆమె సాఫ్ట్వేర్ కంపెనీతో కొనేసి వాడు ఎవడెవడో ఏ ఏరియాలో తిరుగుతున్నాడో ఎవరి దగ్గరికి అన్ని కనిపెట్టేశాడు కనిపెట్టేసింది అమ్మాయి అడిగేసరికి వాడు ఏం చేశాడు తెలివిగా జియో లొకేషన్ ఆపేశాడు ఆపేస్తే సాఫ్ట్వేర్ కంపెనీ కొనేసి కాల్ కాల్లాగా వస్తుంది మిస్డ్ కాల్ వచ్చిన మీరు చేస్తారు కదా అది ఇన్స్టాల్ అయిపోద్ది ఇన్స్టాల్ అయిపోయి నువ్వేం మాట్లాడుతున్నావు నీ లవర్తో నవీన్ అని ఒక స్టూడెంట్ నా స్టూడెంటే వాడు గట్కేసర్ పోలీస్ స్టేషన్లో అలాగే చేస్తే ఎస్ఐఏ చూపించాడు ఇదిగో ఇప్పుడు గట్కేసర్ పోలీస్ స్టేషన్ పేరుతో సహా చెప్తున్నాను అక్కడ ఎస్ఐలు సిఏలు వీళ్ళంతా కూడా ఆ కేసు డీల్ చేస్తారు నవీన్ అంటే అది జ్యోతి ఆమె బీఫార్మసీ స్టూడెంట్ అమ్మాయి నాగ జ్యోతి కేసీఎంఆర్ కాలేజ్ బీఫార్మసీ స్టూడెంట్ అంటే గూగుల్లో ఓపెన్ అయిపోద్ది మరి వంద మంది పోలీసులు మిస్గైడ్ చేసింది ఇవన్నీ చరిత్రలమ్మా అలా సచీదేవి నేను కానీ నేను నా పెళ్ళని తప్ప ఎవరిని నేను ఆలోచించను అండి అంటే కుదరదు సచి సచీదేవి ఏం చేసినప్పుడు అప్పుడు ఒక అరుంధతి రూపాన్ని తప్ప మిగతా సప్తదృష్ల భార్యల రూపాన్ని ఎత్తి భర్తని ఆ భర్త దగ్గరికి వెళితే అది చూసి ఏం చేశాడు అగ్నిదేవుడు అబ్బా నేను వాళ్ళతో అనుభవించేస్తున్నానని చెప్పేసి ఫుల్ ఖుషి అయిపోయి నగర్ దిల్ ఖుషి అయిపోతాడనమాట అయిపోతే తీరా చూస్తే వీళ్ళ పిల్లలు వదిలేస్తారు మొగుళ్ళు వదిలేస్తారు సప్తఋషులు వదిలేస్తే ఇంద్రదేవుడి దగ్గర ఈ ఎక్కడికి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి చెప్తే మా పిల్లలు ఏంతో తిరిగేస్తున్నాడు అగ్నిదేవుడితో అంటే నో జరిగిందంత బ్రహ్మదేవుడు చూసి కాదు ఇలా జరిగిందని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ భార్యలను సాగరంపుతాడు ఇక మన ఇంద్రుడు ఎన్నో ఇంద్రులు అయిపోయారు వేల వేల ఇంద్రులు అయిపోయారు ఇంద్రుడు అనేది పోస్ట్ పేరు ఒకటి కాదు అహల్యని అనుభవిస్తాడు భర్త రూపంలో వెళ్ళిపోయి గౌతమ మహర్షి రూపంలో వెళ్ళిపోయి కోడి కింద తెల్లార్జోను పూజించి పూజేసే అంటే ఈ రాధా మనోహర్ దాస్ ఉన్నాడు కదా ఈయన ఒక్క బైబిల్లోనే మీకు వ్యభచారం ఉంది ఒక్క బైబిల్లోనే మీకు వ్యభచారం ఉంది ఇలా చేశారంటే మరి క్రైస్తవులు ఊరుకుంటారా వచ్చి మీ పురాణాలన్నీ భోగ పురాణాలని హిందువుల మీద ఇగో ఈ వ్యక్తి చూపిస్తున్నారు నువ్వు రాయడం ఎందుకు పెంట మీద పెట్టించుకోవడం ఎందుకు కాబట్టి ఇది అంతా హిందువులైనా క్రైస్తవులైనా ఎవరు ముస్లిమ్స్ అయినా ఇది కామయుగన్ అయినా ప్రతి ఒక్కడు కూడా మానసిక వ్యభిచారం చేస్తాడు అందులో డౌట్ లేదు అంటే మనసులో ఆలోచించుకున్న పరిస్థితి గురించి నువ్వు మానసిక వ్యభచారం చేసినట్టే వాక్కుతో నువ్వు అమ్మాయిలతో గంటల గంటలు ఫోన్ ఏంటాయా నీకు వేరే వాళ్ళ పిల్లలతో నీకు ఫోన్లు ఏంటి అసలు అమ్మాయిలు కూడా వేరే వాళ్ళ మగ్గోళ్ళతో మీకు ఎందుకు గంటల గంటలు మా ఆయన ఫ్రెండ్ అండి ఏ వాట్ డిస్కషన్ డూ యూ డు యూ టాక్ పిల్లలు కూడా సో ఈ గంటల గంటలు ఫోన్లు మాట్లాడే వాళ్ళు అందరూ కూడా బయటకు మాట్లాడుతున్నారంటే వాళ్ళు లవర్స్తో మాట్లాడుతున్నట్టే ఒక కన్ఫైన్ అయిపోవాలి మీరంతా కూడా అవంతా తీరు కదా కాల్ డేటా తీరు కదా కాబట్టి మరి మా వాళ్ళ దగ్గర చెప్పండి కదల నా గురువు నా దగ్గర చెప్తే ఎట్లా కొన్ని వేల మంది స్టూడెంట్స్ని చూసినండి నేను తర్వాత మనస వాచ కర్మణ కర్మణ వీడు ఓయో రూమ్లో వచ్చేసినాయి ఎవరికి నచ్చిందాన్ని వాడు తీసుకెళ్ళిపోతున్నాడు పోలీస్ రైడింగ్లో ఉన్న సిగ్గుసేరాలు లేవు మనకి ఏ ఒకడున్నాడు సుబ్రహ్మణ్యం అన్న శిష్యుడు బొరబండ్లో ఉండేవాడు అరే ఒక ఆమెకి ఎయిడ్స్ ఉందరా అని చెప్పినా సరే గురుగారు ఎయిడ్స్ ఉన్నా అంటించేసుకుంటాను కానీ నేను దాని దగ్గరికి వెళ్ళిపోతానండి అన్నాడు పోతే పోరా అన్నాం ఆ అమ్మాయి పేరు కూడా చెప్తున్నాను లతా అని బోరమండ సైడ్ ఉంటుంది సో దిస్ ఇస్ హౌ ద థింగ్స్ ఆర్ హ్యాపెనింగ్ సో మీరు వచ్చి కథలు చెప్పబ్బే లేదండి మేమంతా మంచి వాళ్ళమండి విడౌంట్ డూ దాట్ ఫైవ్ పర్సెంట్ విల్ బీ ఎగ్జమ్టెడ్ ఆల్వేజ్ ఇన్ ఆల్ కేసెస్ అండ్ ఆల్ ద రెస్ట్ ఆఫ్ ద పబ్లిక్ అంతా కూడా నా ఫీజే కొట్టేస్తారా అమెరికాలో ఉన్నవాళ్ళు జ్యోతిష్యం ఫ్రీగా కావాలి డబ్బులు లేని పేదవాళ్ళు ఇస్తారు అమెరికాలో ఉన్నవాళ్ళు తిండే తినరాళ్ళు ఒక డాలర్ అయిపోద్ద్దని చపాతీలు చపాతీలు లండన్లో ఉన్న నా శిష్యురాలు మంచిదే పాపం అమ్మే చపాతీలు తింటుంది ఈ అమెరికా వాళ్ళు అన్నాలు తినరు సినిమాలకు మాత్రం వెళ్తారు అరే అనాథ పిల్లలు రా అన్న డబ్బులు వేయరు ముందు నువ్వు జ్యోతిష్యం చెప్పు తర్వాత డబ్బులు వేస్తాడట వాడు అంటే మేము పిచ్చోళ్ళం ఇక్కడ గచ్చిబౌలిలో ఒకడున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాడు వి విల్ టాక్ లాట్ ముందు నా జాతకం చెప్పేసి అంటే ఇక్కడ పిచ్చోళ్ళు రా మీకు మీకు జాతకాలు నేనేం చెప్పాను నాన్ కమర్షియల్ జాతకాలు అంటే మైటోళ్ళ ఫోన్ ఎత్తగానే వేలు వేసేయండి రూపాయలు వేసేయండి కదా అనాథ శరణాలయం ఆనంద మార్గ అనాథ శరణాలయానికి మీరు తోచినంత హెల్ప్ చేయండి అంటే ఆ స్వామీజీ ఏమన్నా స్వామీజీ గారు మీకు వచ్చిందంటే ఒక రూపాయి కూడా రాలేదంట రాళ్ళు కాబట్టి పేదవాళ్లే బెస్ట్ ఎప్పుడైనా సరే అనాదర సేవ వృద్ధుల సేవ వికలాంగుల సేవ చేసుకోండి ఈ అమ్మాయిలను నమ్ముకున్నారనుకో చదువులు పోతాయి మీకు డిగ్రీలు పోతాయి టీనేజ్ పిల్లలు మీకు లాస్ట్కి బాటిల్ మిగులుతుంది అసలు ఇప్పుడు గాంజా ఇవన్నీ అన్ని కాలేజెస్లో తాగిపడేస్తున్నారు మీరు ఆ అమ్మాయి లాస్ట్ డే సబ్బా నేను పొగుడుతుంటే నీ డబ్బులన్నీ ఒకటిచ్చి రెస్టారెంట్లో పబ్బలు ఇప్పుడు పబ్బులు వచ్చినాయి అనుకో ఇప్పుడు పబ్బులకు తీసుకెళ్ళిపోయి లాస్ట్కి మా డాడీ ఒక సంబంధం చూశాడు అని ఒక గుడ్ డే రోజని చెప్ద్దు అది పెళ్ళి చేసుకొని దెబ్బేస్తుంది నువ్వేమో బాటిల్ పట్టుకొని ఇక సిగరెట్లు పట్టుకొని ఇక నీకు డిగ్రీ పోయా అమ్మాయి పోయా ఈ విధంగా అయిపోద్దు నాయనా ఇదంతా కారణం ఈ సష్టగ్రహ కూడా జాగ్రత్తగా ఉండండి ఇవి జరిగిపోతాయి డౌట్ లేదు ఈ రెండు నెలల్లో ఇవి జరిగిపోబోతున్నాయి కాబట్టి ఫిబ్రవరి అయిపోయేదాకా చాలా జాగ్రత్తగా అసలు ఫోన్లు ఎవరు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు కనిపెడతా ఉండండి ఏం ఎక్సెప్షన్ మొహవాటాలు లేవు పెళ్ళాల మీద మొగళ్ళనిగా మొగుళ్ళనిగా మొగళ్ళ మీద పెళ్ళాలనిగా ఏమండి మేము పాస్వర్డ్లు పెట్టేస్తాం ఎవరైతే కొన్ని ఉన్నాయి నెక్స్ట్ వీడియోలు వస్తాయి మనకి ఎవరెవరికి అక్రమ సంబంధాలు ఉన్నాయి ఎలా ఉన్నాయి పాస్వర్డ్లు పెట్టేస్తారు ఆ సింబల్స్ అన్నీ చెప్తాం కానీ కాపురాలు పాడైపోతాయి అనవసరంగా ఆడవాళ్ళని బయటికి వెళ్ళనివ్వరు అనే ఉద్దేశంతో ఆ వీడియోలు నేను చాలా కాలం చెప్పడం మానేశాను ఇక మన అందరం కూడా చచ్చిపోతాం త్వరలో ఎక్కువ కాలం బతకం ఇలాంటి ఆలోచనలు విచిత్ర వచ్చారు సత్యాలు మాట్లాడుకోవాలా మాట్లాడుకోకపోతే పతనం అయిపోతాం అందువలన ఇక్కడ ఏంటంటే ఇది ఎవరైతే ఈ సత్యాలు చెప్పరో ఆయుర్దాయం తగ్గిపోద్ది నిజాలు చెప్పరో ఆయుర్దాయం తగ్గిపోద్ది ఇప్పుడు కలియుగంలో కదా మన క్యారెక్టర్ని బట్టి మన కర్మ మంచి చేస్తుంటే పరోపకారం కోసం కర్మ చేస్తే లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుద్ది అని శాస్త్రం చెప్తుంది అది శాస్త్రంలో శని అష్టమస్థితిలోకి వస్తే ఆయుర్దాయం పెంపొందించబడుతుంది అని శాస్త్రం చెప్పింది కాబట్టి ఆయుర్దాయం ఎక్కడ తగ్గిపోద్ది ఎక్కడ పెరిగిపోద్ది అన్నది మన చేతుల్లో ఉంటుంది మనం మంచి మంచి పనులు చేయండి మీరు పేదవాళ్ళకి చేయండి సహాయాలు చేయండి హెల్ప్ హెల్ప్ హెల్ప్త నీడి వికలాంగులకు సాయం చేయండి మీ అమ్మ మీ నాన్నకి తిండి పెట్టండి ఒక ప్రబుద్ధుడు చెప్తాడు మీ అమ్మ అమ్మ మన తిండి పెట్టాలని నువ్వు చెప్పాలా అని అరే బాడుగ్గాయ నువ్వు పెట్టరా ఫస్ట్ అసలు తల్లినేమో ఆరు నెలలు మీ అన్న దగ్గర వదులుతావు తండ్రినేమో మూడు నెలలు మీ అన్న దగ్గర చిన్న దగ్గర వదులుతావు తల్లిదండ్రులను విడదీస్తావు నీ తల్లిదండ్రులు నేను అలాగే పెంచారా ఇది ఏమన్నా జ్యోతిషం క్లాస్ అనుకుంటున్నారా మీరు సొసైటీ రిఫార్మ్ చేస్తున్నాం రెనోవేట్ చేస్తున్నాం కఠినంగానే ఉంటాం దత్తాత్రేయుడు మూడు రూపాయలు మూడు తలకాయలు ఉంటాయి బ్రహ్మ ఒకటి చిపుడు ఒకటి తర్వాత విష్ణు ఒకటి ఈ పురాణ కథలు కాదురా కావాల్సింది మూడు ఫేస్లో ఒక ఫేస్ ఏంటో తెలుసా టీచర్ లాగా పోసుకోవాలా టీచర్ అని చూస్తే మమ్మల్ని స్కేల్ ఎట్టి అలాగ కొట్టేసేవాడు కర్రలతో ఇంతలా డస్టర్లు ఇసిరేసేవాడు కాబట్టే నీ ముందు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను నా చదువుకున్నాను కాబట్టి నేను చెప్తున్నా ఇరగ్గొట్టేసేవాడు దత్తాత్రేయుడు అలా చేస్తాడు ఈ సాష్టగ్రహ కూటంలో ఇవన్నీ పంపించింది ఆయనే మ్యాస్టర్ ఆయన మ్యాస్టర్ ఒక ఫేస్లో నువ్వు బాగుపడాలా ఏవైనా సరే నీకు యూనివర్సిటీ డిగ్రీ ఇప్పించాలని వాడు నీకు లెక్క రాకపోతే తన్నైనా సరే హోంవర్క్లు పరిచయాలు రాయించి చేయిస్తాడు ఇది దత్తాత్రేయుడు మొదటి బ్రహ్మ బ్రహ్మరూపం రెండవది ఏంటో తెలుసా ఆయన ఫ్రెండ్లీ కృష్ణుడు రొమాన్స్ లావ్ సఖా సఖా అంటే నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా ఏం చేస్తాడు కృష్ణుడు నువ్వు ఎన్ని పోన్లేరా అంటాడు శివుడు తోలు తీసేస్తాడు బ్రహ్మ తోలు తీసేస్తాడు కృష్ణుడు మాత్రం అడుకో ఆడుకోపోలే అంటాడు అనమాట అంటే ఫ్రెండ్లీ టీచింగ్ పాలసీ మనకు వచ్చింది కదా ఎడ్యుకేషన్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ లాగా ఫ్రెండ్లీ టీచింగ్ టీచర్ అయితే దారా బై చదవరా బై నీ పిల్ల మొదలేస్తారా వేరే వాడితో లేచి వెళ్ళిపోద్ది జాబ్ లేకపోతే ఇట్లాంటివన్నీ చెప్పి కృష్ణుడు మారుస్తాడు ఇది రెండో ఫేస్ దత్తాత్రేయుడికి మూడో ఫేజ్ ఏంటి తెలుసా స్పోర్ట్స్ మాస్టర్ మనం టీచర్లకి సైన్స్ టీచర్లకి మనం ఎక్కువ వాల్యూ ఇస్తాం పీడి పీఈటీలకి మనం స్పోర్ట్స్ మాస్టర్లకి ఇవ్వం కానీ నిజంగా స్పిరిట్ నేర్పేది మీకు స్పోర్ట్స్ మాస్టర్లే ఒక క్యా అరే అవతల స్కూల్ మీదకి రా మనం పోటీకి అరే ఏమైనా సరే గోల్డ్ మెడల్ కొట్టేయాలరా ఇలా చాడరా ఇలా ఆడరా అలా ఆడరా అని చెప్పేసి టెక్నిక్స్ నేర్పించి ప్రాక్టీస్ చేయిస్తాడు మిగతా టీచర్లు కూడా సబ్జెక్ట్ టీచర్లు కూడా చెప్తారు కానీ స్పోర్ట్స్ మాస్టర్లు ఆ స్పోర్ట్స్ ఆ జీల్ని రప్పిస్తాడు ఆ ఎంతజాను రప్పించి కసిగా గోల్డ్ మెడల్ వేరే వాళ్ళకి వెళ్ళకూడదు నా స్టూడెంట్కి రావాలా నా స్కూల్కి రావాలని కష్టపడతాడు చూడు ఇది దత్తాత్రేయ యొక్క మూడవ రూపం శివుడు రూపం ఇప్పుడున్నటువంటి ప్రవచనకారులంతా ఇలా చెప్పండి అంతేగాని బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మేడి చెట్టు చుట్టు తిరుగు రాగి చెట్టు చుట్టు తిరుగు బ్రహ్మ విష్ణు ఇవి చెప్తే ఈ ఆవులకు మేత పెట్టు ఒక ఒక తోటకూరే తోటకూర కట్ట కాదు ఒక తోటకూర కాడ పెట్టు ఒక దోసకాయ పెడితే రెండు కిలోలు పెడితే ఆవు నీకేమో నీ సొమ్మిపోద్ది నీకు చెప్తే ఈ నిజంగానే అనుకొని ఒకటే పట్టుకెళ్తాడు పంకజన ఒక జ్యోతిష్కుడు ఉన్నాడు వాడు యూజ్లెస్ జ్యోతిష్కుడు వాడు ఒక తో ఒక కీర ఒక దోసకాయ ఒక కూర ఎన్నో వీడియోల్లో చెప్పాను నేను చెప్పు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా ఏం చెప్తున్నారు కూడా నేను గమనిస్తూ ఉంటా ద బాస్ ఒక్కడే ఉంటాడు ఒక్క సమాజాన్ని మార్చడానికి ఆ బాస్ మీరే అవ్వండి మీరు ఇంకా పాత పద్ధతుల్లో జ్యోతిషాలు ఆపేసేయండి చెప్పడం ఏంట ఏంటా మీరు స్టూడెంట్స్ పాఠాలు చెప్పమంటే గుడ చుట్టూ తిరుగుతాడు అప్పుల్లో బాధపడిపోయాడు వస్తే నువ్వు చెట్టు చుట్టూ తిరుగు గుడికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయి ఈ గుడికి విగ్రహం పెట్టు నాగ ప్రతిష్ట చేయి డబ్బులు దొబ్బుతారా మీరంతా పుస్తకాలు తీసి చదవరా అమ్మిడే కొడక అని చెప్పకుండా తర్వాత ఆడ ఆడవాళ్ళతో మీకు ముగ్గురు ఆడవాళ్ళు వస్తారు నలుగురు ఆడవాళ్ళు వస్తారు అబ్బా ఈ ఎంత ఖుషో వినేవాడికి రాలేదని చెప్పి ఫోన్లు లేదు గురుగారు టైటిల్లో మూడు ఆడవాళ్ళు వస్తారన్నారు అని మళ్ళీ మాకు ఫోన్లు ఉన్న పెళ్ళానికి తిండి పెట్టండిరా ఉన్న తల్లికి తిండి పెట్టండి సో దిస్ ఇస్ హావ్ ఈ ఆరు గ్రహాలు మేము మీద ఈ రెండు నెలల్లో మిమ్మల్ని తాట తీసేయడానికి వస్తున్నాయి అందరూ ఏదో మీకు కుష్ వస్తున్నాయి అవి వస్తున్నాయి అవి వస్తున్నాయి అని చెప్తున్నారు నాయనా ఇది జరగబోయేది మరి తర్వాత ఏమవుతుందో ఈ పన్నెండు రాశులకి దీని ప్రభావం ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా కుబేర్లు అయిపోతున్నారు ఒక్క పెళ్ళాన్ని వదిలేసే కేసులో తప్ప మీరు ఓడిపోతారు తప్ప సివిల్ కేసెస్లో వాటిలో గెలుస్తారు అన్యాయంగా అమ్మాయిలని పాడు చేసేసి మీరు ఆ అమ్మాయిల మీద వాళ్ళు పెట్టిన కేసులకి పెళ్ళాలి పాపం వదిలేస్తానని కేసు వేస్తే ఎట్లా చెప్పు రైట్ టు కాన్జుకేషన్ కేసు అయిదా మరామే వేస్తే ఆమెకే ఇప్పుడు కర్కాటక రాశి ఆడది గెలిచింది మకర రాశి వాళ్ళ మీద అలాగే మకర రాశి గురుడు ఐదో ఇంట్లో ఉన్నాడు కుబేరుడు అవాళ ఎక్కడున్నారు మకర రాశిలో ఎందుకు రాలేదు ఈ ఐదు నెలలంటే ఇదిగో ఈ షష్టగ్రహ కూటమి ఆపేసింది ఈ రెండు నెలల్లో మీరు కుబేర్లు అయిపోతున్నారు అంటే ఊరికనే అయిపోతామండి మనం మంచి పనులు చేయమండి మనం మన కర్మలు మార్చుకోవాలి కదా మనం లిస్ట్ తీయండి రెండు నెలల్లో పేదవాళ్ళకి ఎంతమంది దానం చేస్తాం వికలాంగులకి ఎంతమంది దానం చేస్తాం ముసలి వాళ్ళకి ఎంతమంది దానం చేస్తాం తీయండి కాబట్టి మాకందరూ చెప్తారనమాట గురుగారు ఆశ్రమానికి ఎంత చేస్తాం అంత చేస్తాం వేసేది ఐదు పైసలు కూడా ఇవ్వడు ముందు జ్యోతిషం చెప్పినందుకు ఫీజే ఎగ్బొట్టేస్తాడు అవి అనాథ పిల్లలకి వెళ్తున్నాయి రా అవి మేము మా ఆశ్రమానికి స్వామీజీ డైరెక్ట్ నెంబర్ పెట్టినా కూడా డబ్బులు వేయరనమాట అంత గొప్పోళ్ళు మనం ఉన్నారు అలా జనం కానీ మకర రాశి వాళ్ళు మీరు అలా చేయకండి అమ్మా చక్కగా మీకు ధనస్థానంలో శని ఉన్నాడు విపరీతమైన డబ్బు వచ్చేస్తుంది మూడో ఇంట్లో రాహు మాయ చేసేస్తారు అందరినీ ఈఎంఐలు ఈఎంఐలు బ్యాంక్ లోన్లు మీరు సగం మంది మకర రాష్ట్ర వాళ్ళు కొన్నారు కమాన్ తీయండి అన్ని ఫా ఫేక్ డాక్యుమెంట్స్ మీద బ్యాంక్ వాళ్ళు ఇచ్చేశారు డబ్బులు కమన్ బ్యాంక్ ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్కి నేను ఛాలెంజ్ చేస్తున్నాను కమాన్ తీయండి మనం తీయండి వీళ్ళు వీళ్ళు పెట్టిన డాక్యుమెంట్స్ బ్యాంక్ మేనేజర్లకి తెలుసు అందరికీ తెలుసు ఏజెంట్స్కి తెలుసు సో దిస్ ఇస్ హావ్ మరి మరి డబ్బులు వచ్చిన వాళ్ళు ఎలా ఉండాలి నోరు మూసుకొని ఉండాలి అలా వండుకుని అడుక్కునే వాళ్ళు వచ్చి ఇది తీస్తే వాడు ట్యాక్స్ కట్టట్లేదు వాడు ట్యాక్స్ కట్టే దీని గురించే కదా మీకు డబ్బులు వచ్చినాయి మరి ఏం చేస్తున్నారు మీరు అక్కడ మనకు సుప్రీంకోర్ట్స్ డైరెక్షన్స్ ఉన్నాయి బొక్కల వేసేస్తాం మిమ్మల్ని ఫేక్ డాక్యుమెంట్స్ పెడతామని పెడితే అండి అయినా సరే మీరు పెడతానే ఉంటారు కొల్లుడైపోతారు మామూలు బ్యాంక్ వాళ్ళు ప్రైవేట్ బ్యాంక్స్ వచ్చిన తర్వాత ఇదైపోయారు సో రియల్గా విజయ్ మాలవ్య ఇలాంటి వాళ్ళందరినీ చూడండి వేల కోట్లు తీస్తారు పనులు మీరు అంటే చిన్న చిన్న బచ్చగాళ్ళు ఏదో చిన్న ఇల్లు కొనుక్కుంటారు వాళ్ళు వాళ్ళు వేల కోట్లు తీరిపోతే బ్యాంక్ మేనేజర్లు ఏం చేస్తున్నారు మానిటైజేషన్లో ఎంతమంది సంపాదించలేదు వీళ్ళందరూ మకర రాసి బ్యా బ్యాచ్ అనమాట కోర్టు సంపాదించేశారు బ్యాంక్ మేనేజర్లు అంతా మరి ఇప్పుడు కూడా మీకు ఆ టైం వచ్చేసింది మానిటైజేషన్ టైంలో ఎలా సంపాదించేశారు మీరు విజయ్ మాలవ్యాలకి దొంగలకు ఎలాగైతే లోన్లు ఇచ్చేసి డబ్బులు తెగ సంపాదించేసారు అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు బ్యాంక్ వాళ్ళకి బ్రహ్మాండంగా డబ్బులు వస్తాయి ఫైనాన్స్ ఇన్సూరెన్స్ కంపెనీలు అవసరం ఉన్నా రాయకపోయినా సరే టెస్ట్లే టెస్ట్లు అమెరికా అమెరికా అంటూ ఉంటారు ఇండియన్ డాక్టర్స్ మంచి రా వాళ్ళు అమెరికాలో ఉన్న డాక్టర్లంతా కూడా అవసరమైనా అవసరం లేకపోయినా టెస్ట్లు రాస్తారు ఇండియన్ డాక్టర్స్ బయటపడతారు అమెరికన్ డాక్టర్స్ స్మార్ట్ కాబట్టి వాళ్ళు అసలు బయటపడరు అనమాట అంత పాలసీ ప్రకారం లెయింగల్గా ఒక సిస్టమేటిక్గా చేస్తున్నట్టు బిల్డప్లు ఇస్తారు అది డిఫరెన్స్ తెలుసుకోండి ఇప్పటికైనా కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మకర రాశి వాళ్ళు బ్రహ్మాండమైన డబ్బులు జీతాలు వస్తాయి సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది ఖర్చులు కూడా అధికంగా బ్రహ్మాండంగా ఖర్చు చేస్తారు బంధుమిత్రులతో చక్కగా అంత ఎంజాయ్ చేస్తారు తీర్థయాత్రలు తిరుగుతారు పిల్లలతో చక్కటి మంచి సినిమాలకు వెళ్తారు వాళ్ళకి ఆభరణాలు కొంటారు మరి ఒక్క లవ్ విషయంలో మాత్రమే ఈ మకర రాశి వాళ్ళు కొంచెం భంగపడ్డానికి ఉన్నాయంటే పిల్లానికి దొరికిపోతారు జాగ్రత్త మకర రాశి వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి తర్వాత బా ఈ యొక్క అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులన్నీ తెచ్చేస్తారు మీకు ఇవ్వాల్సిన అప్పులు వాళ్ళు ఇంకా కొంత కదులుతుంది బండి రైతులు బ్రహ్మాండంగా సంపాదన సాధిస్తారు మంచి మంచి ఖరీదైనటువంటి వస్తువులు మీరు కొనిస్తారు వాళ్ళు రైతులు కూడా ఇళ్ళల్లో కొనిస్తారు ఇంకా ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం మకర రాశి వారికి ఏం చేయాలండి అంటే చక్కగా ఈ యొక్క ఏలినాడ్ శని మరి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని కిలోమవు నల్ల నువ్వులని నల్లని వస్త్రాన్ని పెద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి అలాగే రావి చెట్టుకు నీళ్లు పోయండి ముందు నీళ్లు పోయకపోవడం వల్లే మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేసినా మీకు ఫలితం రావట్లేదు మూడు బకెట్ల నీళ్లు పోయాలి రోజు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి మరి ఆ నీళ్లు పోయండి నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు చేయండి రాకపోతే రిజల్ట్ రాకపోతే నా నెంబర్ ఉంది ఫోన్ చేయండి మీకు జ్యోతిషం కోసం ఏమైనా సందేహాలు ఉన్నాయంటే మనం నాన్ కమర్షియల్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అందుబాటులో ఉంటాం ఫోన్ చేయండి అంతేగాని మనం కలిసి రావట్లేదు కలిసి రావట్లేదు మనం చేసే పద్ధతులు మంచి పనులు చేయండి కర్మల వల్ల మాత్రమే వస్తుంది మీ అమ్మ మీ నాన్నలకు తిండి పెట్టండి తల్లిదండ్రులను విడదీయకండి ముసలి మీద జాలి కలిగి ఉండండి శోభమస్తు